సువార్త ప్రకటించని ఎడల నాకు.
దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనా మందిరము నిర్మాణము జరుగుతున్న దినాలు ఆ దినాలు. ఈ గోడలన్నీ పూర్తయిపోయాయి. ఇంకా పైపులు కావాలి, ట్రస్సులు, రేకులు కావాలి. ప్రార్థన చేస్తా ఉన్నాం. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒక దినము దైవజనులు పరిశుద్ధులు అపోస్తులు ధనరాజ్ pastor గారు వచ్చారు. ఆ ధనరాజ్ pastor గారు ఈ గోడలు పూర్తయిపోయి ఈ ట్రస్సులు రేకులు లేని చర్చిలో ఇక్కడ కూర్చుని దాదాపు ఒక 20 నిమిషాలు వాక్యం చెప్పారు. 10 నిమిషాలు ప్రార్థన చేశారు. 10 నిమిషాలు ప్రార్థన చేశారు. 20 నిమిషాలు వాక్యం చెప్పి వెళుతూ నాతో చెప్పారు, ఒక మేస్త్రి దగ్గర ఎస్టిమేషన్ వేసుకుని ఈ ట్రస్సులకి ఎంత ఖర్చు అవుతుంది, ఈ రేకులకి ఎంత ఖర్చు అవుతుంది, ఆ ఎస్టిమేషన్ తీసుకుని తిరుపతికి చర్చి దగ్గరకు రమ్మని చెప్పి వెళ్ళిపోయారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, వెళుతూ వెళుతూ మరలా చెప్పి వెళ్ళారు. నేను వెళ్ళలేదు. నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ద్వారములు తెరిచాడు. ఒకసారి వెళ్ళి ఈ పైపులు తీసుకుని వచ్చి ఈ ట్రస్సులు లాగా తయారు చేసి బిగించాం. మరలా ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ద్వారాలు తెరిచాడు, రేకులు వేయటానికి కృప చూపాడు. ఆ తదుపరి దైవజనులు వచ్చారు. వచ్చేసరికి నేను అక్కడకు రాలేదు. దైవజనుల దగ్గర ఏ విధమైన ధనాన్ని నేను తీసుకోలేదు, ఆశించలేదు. ట్రస్సులు పూర్తయిపోయాయి, రేకులు పూర్తయిపోయాయి. దైవజనులు నా గురించి చెప్పిన సాక్ష్యము ఇప్పటికీ ఆ యొక్క TPMలో అనేక మంది దైవజనులు చెప్తున్నారు, ఈ వ్యక్తి యేసునందు లక్ష్యముంచాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎంతోమంది నా దగ్గర సహాయము చేయండి, సహాయము చేయండి, సహాయము చేయండి అని వస్తారు. నేను లేదు అనలేక, ఇవ్వలేక ఏదో కొద్దిగా ఇచ్చి పంపించేస్తాను, తర్వాత రమ్మని. కానీ నేను వెళ్ళి చూసి పిలిచినా రాకుండా ప్రభువు మీదే ఆధారపడ్డాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవాలయములో ప్రవేశించే అనుభవాలు నీకుంటే నీ చెయ్యి ఎవరి వైపు చాపనవసరం లేదు.
దేవాలయములో ప్రవేశించలేక.